ఓ ముఖ్యమంత్రి తాను అధికారంలో ఉన్న రాష్ట్రంలో తన అజమాయిషీలో ఉన్న సిఐడి లాంటి సంస్థలు తనపైన ఉన్న కేసుల్ని వెనక్కి తీసుకునే ప్రయత్నం చేస్తున్నాయంటే, తన అజమాయిషీలో ఉన్న డిపార్ట్మెంట్లు ఆ కేసులు వెనక్కి తీసుకోండి అంటూ కోర్టులకు చెప్తున్నాయంటే ఇది ఏ రకమైన నైతికత అవుతుంది?
ఈ సిఐడి ఇప్పుడు ముఖ్యమంత్రి చేతిలో కీలుబొమ్మగా మారింది. It became a puppet in the hands of honourable chief minister. ముఖ్యమంత్రి ఏమి చెబుతా చేస్తున్నారు ఆయన. నీ బాంచం ద్వారా అంటారు తెలంగాణలో అంటుంటాం మనం బానిస. ఈ రోజున సిఐడి ముఖ్యమంత్రి గారికి బానిసత్వం చేస్తున్నది.
పైగా ఇదే కేసులకు సంబంధించి ఇవి అక్రమ కేసులు, వీటిని క్వాష్ చేయండి అంటూ హైకోర్టుకు వెళ్లారు, సిబిఐ కోర్టుకు వెళ్లారు, సుప్రీంకోర్టుకు కూడా వెళ్లారు. సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఏసీబీ కోర్టు కానీ ఈ ఏ కోర్టు కూడా చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్న కేసుల్ని క్వాష్ చేయడానికి ఒప్పుకోలేదు. కోర్టు క్వాష్ చేయలేదంటే దాని అర్థం ఏంటి? సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఏదో వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉంది, కేసును కొట్టేయడానికి సంబంధించినంత ఈజీ కేసు కాదు, ఏదో మెటీరియల్ ఉంది అని కోర్టులు బిలీవ్ చేసాయి కాబట్టి కొట్టేయలేదు.
It became a puppet in the hands of honourable chief minister. ముఖ్యమంత్రి ఏమి చెబుతా చేస్తున్నారు ఆయన.
మరి ఫైబర్ నెట్ కేసు ఎట్లా క్లోజ్ చేసుకుంటారు చంద్రబాబు నాయుడు గారు? మద్యం కేసు ఎలా క్లోజ్ చేసుకుంటారు చంద్రబాబు నాయుడు గారు? చంద్రబాబు నాయుడు క్లోజ్ చేసుకున్న ప్రతి కేసుని రీఓపెన్ చేయమని జై భీమరావు భారత్ పార్టీ హైకోర్టుకు వెళ్ళబోతుంది. I'm going to file a criminal revision case against the cases which were closed by the court. 30,000 మంది అమ్మాయిల్ని వాలంటీర్లు వ్యభిచార గృహాలకు పంపించేశారని ఒక స్టేట్మెంట్ ఇచ్చేశాడు. కేసు పెట్టింది ప్రభుత్వం. ఉప ముఖ్యమంత్రి పైన టక్మని కేసు విత్డ్రా చేసుకున్నాడు. ఎందుకయ్యా దొంగచాటుగా కేసులు విత్డ్రా చేసుకోవటం? ఇదేం ప్రభుత్వం? కాదయ్యా, చెప్పేది ఒక మాట, చేసేది ఒక మాట.